కర్నూలు జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు లైవ్ ద్వారా చూద్దాం నాగర్ కర్నూలు జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు ఇరవై మూడు మంది చెంచు రైతులకు సోలార్ ప్యానెల్స్ ను అందజేయనున్నారు మొత్తం ఆరు లక్షల ఎకరాలకు నీరు అందించాలని టార్గెట్ గా పెట్టుకున్నారు తెలంగాణలోని పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని రూపొందించింది పోడు భూములో వ్యవసాయం చేస్తున్న అన్నదాతలందరికీ రానున్న ఐదు సంవత్సరాల్లో సోలార్ పంపు సెట్ల ద్వారా నీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది మొత్తం ఆరు లక్షల ఎకరాలకు అందించనున్నారు ఇందుకోసం ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి నుంచి పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది మొదటగా ఆరు వందల కోట్లు అనంతరం ఒక్కో సంవత్సరానికి మూడు వేల కోట్ల చొప్పున ఖర్చు చేయనుంది మండలాల వారీగా ఈ నెల ఇరవై ఐదు వరకు అర్హులైన ఎస్టీ రైతులను ప్రభుత్వం గుర్తించనుంది జూన్ పది వరకు క్షేత్రస్థాయిలో పనుల పరిశీలన భూగర్భ జలాల సర్వే ఇతర అంచనాలు రూపొందించనున్నారు అధికారులు జిల్లా స్థాయిలో ఈ నెల ముప్పై నాటికి సర్వే ఇతర పనులకు టెండర్లు పిలుస్తారు అనంతరం జూన్ ఇరవై ఐదు నాటికి ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఇన్ఛార్జి మంత్రి అనుమతితో పనులు అప్పగించనున్నారు జూన్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు భూముల అభివృద్ధి బోరుబావుల తమ్మకం సోలార్ పంపు సెట్లను అధికారులు ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత ఉద్యాన పంటల అభివృద్ధి పనులు చేస్తారు వాటి యూనిట్ల వినియోగ పత్రాలను ప్రభుత్వానికి సమర్పిస్తారు అధిక విస్తీర్ణంలో పోడు భూములున్న భద్రాద్రి కొత్తగూడెం మహబూబాబాద్ ఆదిలాబాద్ కుమరంభీం ఆస్ఫాబాద్ ఖమ్మం ములుగు నిర్మల్ కామారెడ్డి నల్గొండ వరంగల్ నిజామాబాద్ జయశంకర్ భూపాలపల్లి మంచిర్యాల నాగర్ కర్నూల్లను ప్రత్యేక జిల్లాలుగా గుర్తించారు తక్కువ విస్తీర్ణంలో భూములున్న జిల్లాలను సమీపంలోని ఇతర జిల్లాలతో కలిపి ఐదు నోడల్ జిల్లాలుగా ప్రకటించారు నాగర్ కర్నూలు జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు మొత్తం పన్నెండు వేల ఆరు వందల కోట్లతో ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని రూపొందించారు రైతులకు సోలార్ ప్యానల్స్ ను పంపు సెట్లను సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ చేయనున్నారు సీఎం రాక సందర్భంగా ఇటు భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు ప్రతాప్ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన వివరాలు ఇవ్వండి వారు ఆయన షెడ్యూల్ ఏ విధంగా ఉంది ఎటువంటి కార్యక్రమాలు అక్కడ చేపట్టబోతున్నారు సరీష కాసేపడితేమే సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని అమరాబాద్ మండలానికి చేరుకున్నారు అక్కడ మండలంలోని మాచారం గ్రామాన్ని కూడా చేరుకొని అక్కడ ఆదివాసులకు సంబంధించిన ఈరోజు ఒక ముఖ్య కీలకమైనకి సంబంధించిన ఒక పథకాన్ని అయితే స్టార్ట్ చేసినట్టు చెప్పుకోవచ్చు ఇందిరా సౌరాగిరి జిల్లా వివా వికాసం పేరుతోటి ఒక కొత్త పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చూపింది ఆ పథకాన్ని ఈరోజు తన సొంత నియోజకవర్గం అంటే తన పుట్టి పెరిగిన నియోజకవర్గం ఏదైతే అచ్చంపేట ఉందో నల్లమల్ల ప్రాంతం అంటూ కూడా పదే పదే సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వస్తున్నారు ఆ ప్రాంతం నుంచే ఆదివాసీ చెంచులకు ఉపయోగపడే కొత్త స్కీమ్ ను లాంచ్ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భావించారు అందులో భాగంగానే హసప్రతిదేమి మంత్రులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి హపేట నియోజకవర్గానికి చేరుకున్నారు అక్కడ వ్యాసం పలికిన తర్వాత అక్కడ ఈ కార్యక్రమానికి సంబంధించి మాతారం విలేజ్ లో కూడా దీన్ని హసప్రతిదేమి లాంచ్ చేశారు ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్క మంత్రులు జూపల్లి కృష్ణారావు ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగులే శ్రీనివాసరెడ్డి దామోదర ఈ ఇద వీళ్ళందరూ కూడా అటెండ్ కావడం జరిగింది ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి లాంచ్ చేసి మొత్తం పన్నెండు వందల అరవై కోట్లు ఈ స్కీమ్ కేటాయించడం జరిగింది ఒక్కొక్క లబ్ధిదారుడికి ఆరు లక్షల రూపాయల సబ్సిడీ కింద కేటాయిస్తారు మొత్తం వంద శాతం సబ్సిడీ కింద ఈ స్కీమ్ ను లాంచ్ చేయడం జరుగుతుంది అయితే ఈ చూస్తే ఇందిరా సౌరగిరి జల వికాసం అనేది పూర్తిగా సౌర దానితోటి అంటే సూర్యుని సూర్యరశ్మతో నడిచే విధంగా కూడా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది ముఖ్యంగా కల్లమల్ల చెంచు ప్రాంతాలకు సంబంధించిన అటవీ ప్రాంతాల్లో ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ మిగతా అంశాలకు సంబంధించి కాస్త సిచువేషన్ క్రిటికల్ గా ఉంటుంది కాబట్టి దీన్ని అధిగమించడం కోసము సౌర సౌర విద్యుత్ తోటి నడిచే విధంగా పంపు సెట్లను రూపొందించడం జరిగింది దీనికి సంబంధించి కూడా ఈ రోజు ఇరవై మూడు మంది లబ్దిదారులకు కూడా సీఎం రేవంత్ రెడ్డి నేరుగా అందజేయడం జరుగుతుంది సో మొత్తం మీద దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడం కోసం కూడా ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వందల అరవై కోట్లు కూడా కేటాయించింది దీనికి లాంచ్ చేసిన తర్వాత మరి కాసేపట్లో అక్కడ బహిరంగ సభ ఉంటుంది బహిరంగ సభలో మాట్లాడిన తర్వాత నేరుగా సీఎం రేవంత్ ఇల్లు ఇల్లు ఓకే రెడ్డి సార్ ఎన్నో ఉన్నాడు అందరికీ అందరికి ప్రత్యేకంగా ఇల్లు ఇస్తాడు మళ్ళీ సార్ వస్తాడు మీ అందరి గూడాల మన చెంచులు అందరికి ఇస్తున్నాం అదే సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇల్లు ఇస్తాం ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది ఎకరాలున్నారా అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు మంచిగా నీళ్ళు అన్ని మంచిగా పడ్డాయి కదా ఏమేమి తోట పెట్టారు దానిమ్మ కూడా పెట్టిరాబ్బరి కూడా ఓకే మరి మంచిగా బతికి సార్ బాగా మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ శరత్ సార్ గారు మా పిఓ సార్ గారు వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకు అభివృద్ధి పడుతుంది చాలా చాలా సంతోషంగా ఉంది సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ చూడ భూములు చూడడము వచ్చి ఆర్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము తర్వాత మొక్కలు నాటించడం సోలార్ ఫిట్టింగ్ చేయడం డ్రిప్స్ ఇవ్వడం స్పింకర్లు ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి సార్ అసలు ఆర్టికల్ వాళ్ళు వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోటివేట్ ట్రైనింగ్స్ తీసుకెళ్లడం మొక్కలు ఎలా అంటుకట్టుకోవడం ఎలా అంటు కట్టుకోవాలి ఎంత లోతు గుంత తవ్వాలి మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందులు వేసుకోవాలి వాడుకోవాలి అనే దానిపైన మాకు ఆర్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్ కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ సార్ గారు మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేదు సార్ ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు ఇంకా కొన్ని గూడేళ్ళలో పోయి ట్రైనింగ్ ట్రైనింగ్ సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలల్లా మన రైతులకు నేర్పాలి అంటే మనోళ్లకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా పండ్ల తోటలు అందరం మనం ఒకటే పంట పండించేది ఒడ్లో పత్తి పండించేది అయింది కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది సార్ మీకు పెట్టించిన అవకాడ కాని మ్యాంగో కానీ నిమ్మ కానీ దానిమ్మ కానీ మంచి బత్తాయి కానీ మంచి ఆదాయం పెరిగేది రెండోది మనకి నలమల అడవులల్లో ఈ కరెంటు వాళ్ళు కరెంటు ఇక ఫారెస్ట్ వాళ్ళు సత్తా ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నీకు కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన పనే లేదు కరెంటే నీ కాడికి వచ్చింది అవునా సోలార్ అందుకు అది మంచిది అందుకోసం అయితే పొయ్యే కొద్దీ మా సార్కి ఏం చెప్పిన అంటే ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటారో పంపు సెట్ల మీ పంపులకే కాకుండా మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్ కమ్ముకుంటే నెలకు రెండు వేలు మూడు వేలు మీకు ఆడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానల్స్ వేయించమని కూడా చెప్పిన నేను ఎందుకనంటే పొలంలో పెట్టుకొని దాన్ని కాపాడుకుంటే చాలా ఏం చేయాల్సిన పని లేదు నెలకు నాలుగైదు వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు బట్టి సారే మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు ఓకే పెట్టుకున్న సోలార్ మీరు కాపాడుకోవాలి అంతే మన సంఘాలు సంఘాల సభ్యురాలు సంఘంలో సంఘాలలో ఉన్న వాళ్ళందరికి కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళా ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతో పెట్టించుండ్రీ దానితోనేమైతుందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పిరు ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు ఆ సంఘాల సభ్యులు కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కరెంట్ వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండదు రెండోది ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి జరిపంగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చే ఏర్పాటు చేపిద్దాం అప్పుడు ఏమవుతుందంటే పిల్లల చదువులకు ఇంటి ఖర్చులకు ఇంకా ఇంటి ఆయన మీద ఆధారపడకుండా చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి బట్టన మహిళల పేరు మీద ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకే పైసలు పోయేటట్టు చూడాలి మళ్ళీ ఇంటి ఆయన చేతిలోకి పోతే బెల్ట్ షాప్కి పోతాయి ఓకే సార్ అంతేనా అంతేకాదు మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలని వేసేటట్టు సోలార్ పంప్ సెట్ పెట్టుకొని వ్యవసాయానికి బాగా మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా తెలుసు అక్కడ పోయి అవునా అదే అందుకే వచ్చినాయి కదా అందుకే మన అచ్చంపేట డాక్టర్ గారు మొత్తం నీ మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్ని కరెంటు తీసేసి సోలార్ పంప్ సెట్లు పెట్టడానికి అన్ని ఇప్పిస్తా ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా బట్టిసారికి చెప్పి మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాయి ఇన్ని నీ నియోజకవర్గంలో పంపు సెట్లు లెక్కది అందరికీ ఫైవ్ హెచ్పి సెవెన్ అండ్ హాఫ్ హెచ్పి ఈ రెండు పంపు సెట్లు ఎట్ల ఇవ్వాలనో ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే పిల్లలు స్కూల్కి పోయేటట్టు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది కాబట్టి మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు శరత్ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దు అన్ని పంపు సెట్లు కరెంటు పంపు సెట్లు అన్ని తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం నాట్ ఓన్లీ ఎస్టీస్ ఇది నా సొంత ఊరు నా సొంత ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది కరెంటు పోయింది కరెంటు తీగలు బాగున్నాయా బాగలేవా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచ్చంపేట కేసుకప్ప కలకృర్తి కేసుకప్ప ట్రాక్టర్ తీసుకురాయి పంచాయతీ తెంచు ఎవరికి వాళ్ళకు వాళ్ళకి ఏముందో భూమి భూమి ఎక్కువ ఉంటే రెండు సోలార్ రెండు ఇయన్రీ అంటే ఒకవేళ నీళ్ళు సరిపోకపోతే సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అదనంగా సోలార్ వాళ్ళు వాడుకోంగా మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రిడ్ కనెక్ట్ చేసేటట్టు అదే సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు మన ఎస్పీడీఎల్ ముషరాఫ్ ముషరాఫ్ ఇక్కడ అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఏందని చేయొచ్చు ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని ఈ హచ్చేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయాలి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి రెండోది ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళు వ్యవసాయానికి సరిపోను మూడు వేల నుంచి ఐదు వేల ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానెల్స్ డిజైన్ చేయాలి మొత్తం సబ్సిడీ క్రాస్ సబ్సిడీ మ్యాచింగ్ గ్రాంట్ అంతా సార్ మీరే చూసుకోవాలి ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు మీరు ఆ మోటార్ దీపియాలి ఆ మోటార్ వాళ్ళ వాళ్ళు ఏమైనా చేసుకుంటారు మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి మళ్ళీ మీరు ఇది ఇది అడిగారు కానీ మీరు ఏం అడగకరు వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటూ అమ్ముకుంటారు ఉంచుకుంటూ ఉంచుకుంటారు మీరు మాత్రం మొత్తం లిస్ట్ తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా పంప్ సెట్లు ఎన్ని రోజులలో ఇవ్వగల మూడు నెలల్లో ఇవ్వగలమా ఎంత మూడు నెలలు చేయగలమా ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా బోర్ ఉంటేనే పంప్ ఉంది మోటార్ ఉంది వాళ్ళకు ఇప్పుడు ఆల్రెడీ పంప్ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా ఏం సార్ వంద రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరూ లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి వంద రోజుల్లో మొత్తం అయినా స్పెషల్గా ఒకరిని చేయి ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసిపోవాలి సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు దీంట్లో వ్యవసాయాన్ని సోలార్ వాడుకోవడం కాదు ప్రతి కుటుంబానికి మూడు నుంచి ఐదు వేల ఆదాయం ఎట్లా రావాలను మీరు డిజైన్ చేయాలి దాంతోనే ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి దీన్ని పైలట్ కింద ప్రా అంటే మేము మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టెన్సీ కింద అచ్చంపెట్టని తీర్చిదిద్దండి దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి ఇంటికి ఇంటికి ఇస్తే ఇంకా మంచిది ఇల్లు కూడా అగ్రికల్చరు డొమెస్టిక్ వాళ్ళకు ఆదాయం కూడా రావాలి నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది నెల నెల మూడు వేల నుంచి ఐదు వేలు ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో బ్యాంకులో పడ్డాయి అనుకో వాళ్ళకి అది కాపాడుకోవాలని ఆలోచన వస్తుంది లేకపోతే ఏమవుతుంది కరెంట్ అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోర్టు చేసుకొని ఈ దీనికి ఒక ఇది వంద వందరులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని అయ్యన్న దీనికి ఒక ఆఫీసర్ని ఎవరన్నా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా ఒక డెప్యూట్ చేయండి ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు సంతోషం మీకు అందరికీ అన్ని సంఘాలలో ఈ దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు కింద ఏం చెప్పాలి వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం ఆ అచంపేట వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూప్లు అందరి దగ్గర పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు లిటరేచరు గూడాలలో పాంప్లైంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్న ఇన్సెంటివ్ ఇండి మీరు ఫ్రీగా తిప్పుకొని ఇది చేయకండి ఏమంటున్నా అన్న ఏదైనా అనర్వర్ ఏం చేసి ఇది చేయరు డిగ్రీ డిగ్రీ చదివితే చాలు ఇంకేం చదువుకున్నది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలి ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతాయి ట్రైనింగ్ ఇవ్వడానికి నలమల ఫారెస్ట్ లో కూడా ఉన్న వాళ్ళు అందరి చెంచులకు మన వాళ్ళు అందరికి ఇప్పుడు ఎంబడే చేస్తారమ్మా సారేమో నలమల కాడికి ఆలోచన చేసే నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి సరే సార్ సరేనా సార్ ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ లేటు చేస్తాం తల్లి అది కేంద్రం అక్కడ నుంచి కొంత వచ్చేదాన్ని అది చేస్తాం కలిసిందాపరేట్ చూస్తాం అట్లా ల్యాండ్ ఇల్లు ఇస్తాము ఆ ఇల్లు ఎట్లా కట్టుకోవాలి ఆలోచన చేసుకోండి ఏం తల్లి ఏమో చెప్తుంది ఇతరా ముందలకి రా ఏం పేరు నీ పేరు లింగమ్మ ఏం లింగమ్మ ఏం సంగతి మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి ప్రభుత్వం దగ్గర భూమి తక్కువైపోయింది మరి ఉన్నదే మీకు పొలానికి చిన్న చిన్న ఇండ్లు అయినాయి అండ్ల ఎవరు అమ్మడం లేదు మాకు ప్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి పంపించాలి అని అంటే స్థలాలు లేవు ఎవరు అమ్ముతలేరు సార్ మరి ఆదివాసులకు చెంచులకాడికి మాత్రము ఈ చెంచుల మందం ఏం చేయాలి ఒకసారి చూసి ప్లాన్ చేయరు ఏదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా స్కీమ్ పెట్టించేద్దాం ఓకే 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 కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది అండ్ కాదు మళ్ళా మంచిదమ్మా పండి వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ ఇంట్లో సార్ ఇక్కడనే ఉన్నాడు ఇండ్లు ఇచ్చేసారు అడగాల్సింది సీతక్కనే ఇవ్వాల్సింది ఈసారు పది రోజులలో మీకు అందరికి మన చెంచులు ఎంతమంది ఉందరికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది సరేనా సరే సార్ మళ్ళీ వస్తా వచ్చే సంవత్సరం మళ్ళీ ట్రిప్ ఎట్లా బతికిచ్చారో ఎట్లా చేసారో ఎంత పెంచారో తోట అంతా చూడడానికి వస్తా కలెక్టర్ డేట్ రాసి పెట్టుకొని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళీ నా ప్రోగ్రామ్ ఇక్కడ ఈ ఈసారి వాళ్ళు అందరు వచ్చినా రాకపోయినా సరే నేను వస్తాను సరేనా ఓకే మంచి సరే సార్ ఓకే నాగర్ కర్నూలు జిల్లాలోని మాచరంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు ఇందిరా సౌరగిరి జల వికాసం పథకానికి ఆయన శ్రీకారం చుట్టారు ఇవాళ ఇరవై మూడు మంది చెంచు రైతులకు సోలార్ ప్యానెల్స్ ను పంపిణీ చేశారు అయితే రాబోయే రోజుల్లో ఈ సోలార్ ప్యానెల్స్ సంఖ్యను మరింతగా పెంచాలి మరింత మంది రైతులకు వీటిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అక్కడున్న కలెక్టర్కు అధికారులకు సైతం ఆదేశాలు జారీ చేశారు దీని ద్వారా మరింతగా పంట పొలాలు విస్తరించేందుకు అవకాశం ఉంటుంది అలాగే మహిళలు కూడా ఉపాధి పొందేందుకు అవకాశం ఉంటుంది ఆ విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు మళ్లీ వచ్చే సంవత్సరం ఆయన వచ్చేపాటికి ప్రతి ఆ గ్రామంలో ప్రతి గూడెంలో కూడా సోలార్ ప్యానెల్స్ ఎక్కువగా అక్కడ పెట్టి వాటి ద్వారా మహిళలు ఏదైతే ఉపాధి పొందాలని చెప్పి సూచించారు మరోవైపు అక్కడున్న కొంతమంది మహిళలు సైతం వారి సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు